అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మొన్న బీఆర్కే భవన్కు పోయినారు. పోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, మేడిగడ్డ విచారణ కమిషన్ కేసీఆర్ని విచారణ కోసం పిలిస్తే కేసీఆర్ పోయిండు. సో BRS పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు 33 జిల్లాలు 119 నియోజకవర్గాల నుండి తండోపతండాలుగా తరలొచ్చిర్రు. చాలామంది వచ్చారు. వాస్తవానికి అక్కడ పోలీసులు బ్యారిగేట్లు పెట్టిర్రు. అసలు కార్యకర్తల దగ్గరికి పోనీయేటటువంటి కార్యక్రమం చేయకపోయినా కూడా కార్యకర్తలు ఎక్కడ కూడా వినలే. కేసీఆర్ని ఇబ్బంది పెడుతుర్రు, కేసీఆర్ని ఎందుకు ఇట్లా మీరు విచారణకు పిలుస్తుర్రు. వాస్తవానికి కేసీఆర్ ఎప్పుడు కూడా విచారణకు పోయినటువంటి వ్యక్తి కాదు. ఆయన రాజకీయ జీవితం మొత్తంలో కూడా ఏ విచారణను కేసీఆర్ ఎదుర్కోలే. కానీ తన జీవితంలోనే ఫస్ట్ టైం ఈ విచారణకు పోవడం. సో మ్యాక్సిమం కేసీఆర్ ఈ విచారణ మర్చిపోలేడేమో. రేపటి రోజు కేసీఆర్ మళ్ళీ అధికారంలోకి వచ్చినాక తర్వాత Revanth Reddy ని కూడా ఏ విచారణకు పిలవాలో ఆ విచారణకు పిలుస్తాడు. అయితే ఇప్పుడు పెద్ద చర్చ ఏంటంటే, ఇప్పుడు సోమవారం రోజు 10 గంటలకు Ktr ని కూడా విచారణకు పిలిచారు. ఫార్ములా ఈ రేసింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో అవకతవకలు జరిగింది. 53 కోట్ల రూపాయలు KTR without government permission, cabinet permission లేకుండా BRS అధికారంలో ఉన్నప్పుడు ఫార్ములా ఈ రేసింగ్ వాళ్ళకి డబ్బులు కొట్టిండని, సో ఐఏఎస్కి సంబంధించినటువంటి ఆఫీసరు అరవింద్ కుమార్ త్రూనే డబ్బులు పోయినాయి అనేటటువంటి ఒక చర్చ ఉన్నది. గతంలో అరవింద్ కుమార్ని సో విచారణ చేస్తే అరవింద్ కుమార్ Ktr చేయబట్టి పంపించినా నాకేం సంబంధం లేదంటూ కూడా అరవింద్ కుమార్ చెప్పిండు. సో చెప్పిన తర్వాత ఇప్పుడు Ktr ని విచారించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మొన్న 11వ తారీఖు కేసీఆర్ని విచారించారు, దాదాపు 2 గంటల సేపు. తర్వాత కేసీఆర్ బయటకు వచ్చిండు. సో అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా సో మంచిగా వాళ్ళతో డిస్కస్ చేసిండు, మాట్లాడిండు. BRS పార్టీ ఆఫీస్కి వెళ్ళిండు. పార్టీ ఆఫీస్లో BRS పార్టీకి సంబంధించిన నేతలతో మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. అసలు లోపల విచారణలో ఏం జరిగింది, విచారణలో జరుగుతున్నటువంటి అంశం ఏందనేది కొంత మనం డిస్కస్ చేసుకుంటే, ఆ విచారణలో విచారణ కమిషన్ ఘోష్ గారు అడిగినటువంటి ప్రతి ప్రశ్నకు కేసీఆర్ తనదైనటువంటి శైలిలో సమాధానం చెప్పేటటువంటి కార్యక్రమం చేసిందట. అట్లనే కాళేశ్వరం ప్రాజెక్టు ఎంత బడ్జెట్ అయింది, కాళేశ్వరం ప్రాజెక్టు ఎప్పుడు స్టార్ట్ చేసిరు, ఎప్పుడు ఎండ్ చేసిర్రు, ఆ ప్రాజెక్టు ఏ ఎక్విప్మెంట్స్ వాడిరు, ఆ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి ఆలోచన ఎవరిది, ఆ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ అంతా క్రియేట్ చేసింది ఎవరు, ఆ ప్రాజెక్టు సంబంధించినటువంటి కాంట్రాక్ట్ ఎవరికి ఇచ్చారు ఏందనేది పిన్ టు పిన్ కాళేశ్వరం కమిషన్కి కేసీఆర్ కొంత విచారణలో చెప్పిండు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. సో ఇదొకటైతే, వాస్తవానికి కేసీఆర్ అంటే Revanth Reddy గారికి ఎంత భయం అనేది ఆ రోజు చాలా క్లియర్ కట్గా అర్థమైపోయింది 11వ తారీఖు. అయితే కేసీఆర్ విచారణకు పోయిండు. అన్ని ఛానల్స్, పెద్ద పెద్ద ఛానళ్ళు, శాటిలైట్ ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళు, అన్ని ఛానళ్లలో కేసీఆర్కి సంబంధించినటువంటి అంశమే వస్తున్నది. అంటే కేసీఆర్ విచారణకు పోయిండు, విచారణలో ఏం జరుగుతుంది పిన్ టు పిన్ ఎక్స్ప్లెనేషన్ చేసేటటువంటి కార్యక్రమం చేశారు. సీన్ కట్ చేస్తే 1 గంటలకు సీన్ కట్ చేస్తే 11వ తారీఖు 1 గంటలకు మంగ్లీ ఫామ్ హౌస్కి సంబంధించినటువంటి ఒక అంశం తెరపైకి వచ్చింది. kcr ఏమో విచారణకు పోతాడు, మీడియా వాళ్ళు మొత్తం కూడా kcr కి సంబంధించినటువంటి విచారణ పైన ఫోకస్ పెట్టారు. తెలంగాణ ప్రజలందరూ కూడా kcr విచారణలో ఏం జరుగుతుంది, kcr ని అరెస్ట్ చేస్తారా, ఏం చేస్తారు, kcr ని ఏమైనా ఇబ్బంది పెడతారా అని చెప్పి చాలామంది డిస్కస్ చేస్తున్నారు. మీడియా అటెన్షన్ మొత్తం kcr వైపు ఉంటే ఆ మీడియా అటెన్షన్ని డైవర్ట్ చేయడానికో లేకపోతే పబ్లిక్ని డైవర్ట్ చేయడానికో ఇమీడియట్లీ మంగ్లీకి సంబంధించినటువంటి ఒక టాపిక్ని తెరపైకి తీసుకొచ్చారు. వాస్తవానికి ఆ రోజు సింగర్ మంగ్లీది బర్త్డే. ఆమె చేవెళ్ళకు సంబంధించినటువంటి త్రిపుర రిసార్ట్లో ఆమె బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటా ఉంది. ఆ సెలబ్రేషన్ చేసుకుంటున్నటువంటి మూమెంట్లో అక్కడికి పోలీసులు పోయిర్రు, వీడియోలు తీసిర్రు, వీడియోలు బయటకు వచ్చినాయి. సో తర్వాత పోలీసులు నిర్ధారణ చేసిర్రు, అక్కడ డ్రగ్స్ దొరకలేదు, అక్కడ గంజాయి దొరకలేదు, అక్కడ విదేశీ మద్యం దొరకలేదు, అక్కడ ఏం దొరకలేదు అని చెప్పి పోలీసులు చెప్పిర్రు. తర్వాత కేసులు కూడా నమోదు చేసిర్రు, డీజే పర్మిషన్ తీసుకోలేదు, మద్యం పర్మిషన్ తీసుకోలేదు అని చెప్పి వాళ్ళపైన బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం సెక్షన్ల ప్రకారం వాళ్ళపైన కేసులు కూడా పెట్టారు. కానీ మంగ్లీకి సంబంధించినటువంటి టాపిక్ ఒకేసారి తెరపైకి వచ్చేసరికి kcr టాపిక్ మొత్తం మర్చిపోయారు. అంటే Revanth Reddy attention diversion politics. ఎంతసేపు kcr పైన దృష్టి పోతే, ఆల్రెడీ మొన్న kcr భారీ బహిరంగ సభ వరంగల్లో పెడితే 12 లక్షల మంది జనం పోయిర్రట. Revanth Reddy గారికి భయం స్టార్ట్ అయింది. విపరీతమైనటువంటి వ్యతిరేకత వచ్చింది Congress ప్రభుత్వం పైన, భయంకరమైన వ్యతిరేకత. రైతులు రాళ్లతో కొట్టే పరిస్థితి ఉన్నది ఇప్పుడు. నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలు పోతే ఎమ్మెల్యేల కార్లు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. రైతు భరోసా ఏమైంది, రుణమాఫీ ఏమైంది, పెన్షన్లు ఏమైంది, మహిళలకు ఇస్తా అని చెప్పిన 2500 ఏమైంది, యువ వికాసం ఏమైంది, విద్యా భరోసా కార్డు ఏమైంది, నీ రోడ్లు ఏమైనాయి, నీ కాలేజీలు ఏమైనాయి, నీ ఇందిరమ్మ ఇల్లులు ఏమైనాయి, నీ కథ ఏందని చెప్పి చాలామంది జనం ఇలా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసేటటువంటి పరిస్థితి. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో Congress పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఉన్నారు. కాబట్టి pin to pin Revanth Reddy మంగ్లీకి సంబంధించినటువంటి అంశంలో సో కొంత మీడియాని డైవర్ట్ చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. ఎప్పుడైతే kcr విచారణకు పోయిండు, kcr విచారణలో ఉన్నాడు. 2 గంటల దాకా kcr బీఆర్కే భవన్లో ఉండి విచారణ ఎదుర్కొంటున్నటువంటి సమయంలో 11 గంటలకు స్టార్ట్ చేసిరు కథం. 11 నుండి 12 గంటలకు స్టార్ట్ చేసిరు. మంగ్లీ అడ్డంగా దొరికిపోయింది, మంగ్లీకి సంబంధించినటువంటి వీడియోలు బయటకు వచ్చినాయి, మంగ్లీ పోలీసుల పైన మరలబడ్డది, కథ మంగ్లీ డ్రగ్స్ తీసుకుంది అని చెప్పి ఓ విపరీతమైనటువంటి మీడియాలో స్క్రోలింగ్స్. ఎప్పుడైతే మంగ్లీకి సంబంధించినటువంటి టాపిక్ మీడియాలో వచ్చిందో జనాలు మొత్తం మంగ్లీ వైపు చూసిర్రు, kcr కి సంబంధించినటువంటి టాపిక్ మర్చిపోయారు. Revanth Reddy కావాల్సింది కూడా ఇదే, అటెన్షన్ డైవర్షన్, డైవర్షన్ పాలిటిక్స్. ఎందుకు Revanth Reddy కి భయం, kcr ని ఉత్తగానే విచారణకు పిలిచినాం, ఆల్రెడీ జనాలు అందరూ తిట్టుకుంటారు, అరే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు, 18-20 లక్షల ఎకరాలకు నీళ్లు వారించినటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తిని విచారణకు పిలిచిండు, kcr ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, హైడ్రా తీసుకొచ్చి ఇల్లులు కూల్చేసిండు, హైడ్రా తీసుకొచ్చి అంత ఆగమాగం చేసిన Revanth Reddy డబుల్ బెడ్రూమ్లు కట్టినటువంటి kcr ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక ఒపీనియన్ జనాల కలుగుతుంది. ఈ మూమెంట్లో జనాలను డైవర్ట్ చేయడానికి, మీడియాని డైవర్ట్ చేయడానికి Revanth Reddy ఆడినటువంటి ఒక కొత్త డ్రామా అనేది ఒక పెద్ద చర్చ నడుస్తుంది. మంగ్లీ కూడా కొంతమందితో ఫోన్ మాట్లాడినప్పుడు ఆమె చెప్పింది, నా పైన రాజకీయం నడుస్తున్నది, నా పైన పాలిటిక్స్ చేస్తున్నారు, నన్ను ఎదగనీయకుండా చేస్తున్నారు, కావాలని ఆ రోజు నన్ను ట్రోల్ చేసేదంటూ కూడా మంగ్లీ ఒక ఆడియో కాల్లో చెప్పింది. అంతెందుకు, ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు ఆయనే చెప్పిండు, ఆయనే ఓపెన్గా చెప్పిండు, ఇదంతా Revanth Reddy కావాలని చేసిండు, kcr విచారణకు పోయిండు కాబట్టి తట్టుకోలేక ఏడ kcrకు పాజిటివ్ అవుతుందో, ఎక్కడ kcrకు ఫేవర్ అవుతారో జనాలు, kcr వైపు జనాలు చూస్తారేమో, అరే ఇంత పెద్ద నాయకుడు, గొప్ప నాయకుడు, తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ రాష్ట్రం రావడంలో క్రియాశీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి, తర్వాత అనేకమైనటువంటి అభివృద్ధి బాటలో కొంత తెలంగాణను ముందుకు తీసుకుపోయినటువంటి వ్యక్తి kcrని తీసుకుపోయి ఎందుకు ఇట్లా విచారణ చేస్తూ ఉన్నారు అనేటటువంటి ఒక కోణం తెరపైకి వస్తుంది కదా. అదంతా రాకుండా ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేసిండు Revanth Reddy. ఇప్పుడు Revanth Reddy kcrని చూస్తేనే భయం అయ్యేటటువంటి పరిస్థితి. ఇంకోటి Revanth Reddy భయం ఏంటంటే ఆల్రెడీ ఢిల్లీ హైకమాండ్ ఎక్కడ పట్టించుకునే పరిస్థితి లేదు. 46 సార్లు ఢిల్లీకి పోతే రాహుల్ గాంధీ 2 సార్లు కలిసిండు, ఆయనకు అపాయింట్మెంట్ లేదు, కలిసే పరిస్థితి లేదు. మొన్న మాట్లాడిండు కదా, తెలంగాణ దివాలా తీసింది, అప్పు పుడతలేదు, మమ్మల్ని దొంగలు లెక్క చూస్తురు, చెప్పులు ఎత్తుకుపోతారేమో అని చెప్పి అపాయింట్మెంట్ కూడా ఇస్తలేరు అని చెప్పి Revanth Reddy ఓపెన్గా చెప్పిండు. అంటే Revanth Reddy కి ఎవడు అసలు అపాయింట్మెంట్ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. Revanth Reddy దావోస్ పోయిండు, ఓసారి అటు కొరియా సైడ్ పోయిండు, పోయి ఒక 50,000 కోట్లు అప్పు తీసుకొద్దామంటే ఎవ్వడు అప్పిచ్చేటటువంటి పరిస్థితి లేదు. తర్వాత Revanth Reddy మొన్న ఢిల్లీకి పోయినప్పుడు రాహుల్ గాంధీ కలవలే, ముగ్గురికి మంత్రి పదవులు ఇచ్చినప్పుడు. తర్వాత Revanth Reddy ఢిల్లీలో 2 రోజులు ఉన్నప్పటికీ ఉత్తమ్ కుమార్ రెడ్డిని, భట్టి విక్రమార్కని ఇమీడియట్లీ ఢిల్లీకి రమ్మని చెప్పింది హైకమాండ్. అంటే మ్యాక్సిమం Revanth Reddy కి ఎందుకు హైకమాండ్ అంత ప్రియారిటీ ఇస్తలేరు, అందుకే Revanth Reddy భయప్రాంతుల్లో ఉన్నాడు, నా ముఖ్యమంత్రి పదవి తీసేస్తారేమో, ఎందుకంటే ఇప్పుడు భట్టి విక్రమార్కను ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఎందుకు పిలిచిర్రు, మరి ఇప్పుడు ఎవరికైనా మంత్రులు ఉన్నారు, ఆ మంత్రులకు మంత్రి పదవులు ఇవ్వాలంటే ఇప్పుడు దాదాపు ఒక 10 శాఖలు ఖాళీగా ఉన్నాయి పోర్ట్ఫోలియోస్. మరి ముగ్గురు మంత్రులకు ఏదైనా మంత్రి పదవులు ఇవ్వాలంటే దీంట్లో ఏమైనా ఖాళీలు ఉంటే ఖాళీలు భర్తీ చేయాలంటే ముఖ్యమంత్రి సజెషన్ తీసుకోవాలి. కానీ ముఖ్యమంత్రి సజెషన్ కాదు ఇక్కడ, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి సజెషన్ తీసుకునేటటువంటి పరిస్థితి. ఇక్కడే చాలా క్లారిటీగా అర్థమైపోతుంది కదా, Revanth Reddy దుకాణం బంద్ అవుతున్నది, Revanth Reddy ని ఎవరూ పట్టించుకునే పరిస్థితి లేదు. Revanth Reddy అటెన్షన్ పాలిటిక్స్ ఏంటంటే ఎక్కడ kcr మళ్ళీ అధికారంలోకి వస్తాడో, జనాలు మళ్ళీ kcr పైన ఫేవర్గా పోతారేమో, జనాలు మళ్ళీ kcr పైన పాజిటివ్గా పోతారేమో, అయ్యో పాపం kcr అని చెప్పి సానుభూతి చూపిస్తారేమో అనే ఆలోచనతోటి ఆ రోజు kcr విచారణకు పోయినటువంటి నేపథ్యంలో మంగ్లీకి సంబంధించినటువంటి టాపిక్ మీడియాలో సర్క్యులేట్ చేసే కార్యక్రమం చేశారు. Revanth Reddy కి అత్యంత సన్నిహితమైనటువంటి 2-3 ఛానల్స్ అవన్నీ మీకు తెలుసు. ఓ ఏమో భజన కాదు, ఆ భజన కాదు, ఆ కథ కాదు. Revanth Reddy సుట్టపోలు కొన్ని ఛానళ్ళు నడుపుతారు. ఆ ఛానళ్ళల్లో పొద్దుగాల నుండి సాయంత్రం దాకా ఒకటే స్క్రోలింగ్, పాపం ఆ మంగ్లీ వీడియో పెట్టేదాకా ఆ దివి గురించి మంగ్లీ గురించి ఒకటే వీడియోలు, ఒకటే వీడియోలు, మామూలు వీడియోలు కాదు, ఇక భయంకరమైనటువంటి వీడియోలు చేసుకుంటూ వచ్చారు.
కాబట్టి ఇదంతా కూడా kcrకి సంబంధించినటువంటి డైవర్షన్ పాలిటిక్స్. అంటే kcrని చూస్తే Revanth Reddy కి ఎందుకు భయం పుడుతున్నది అనేది ఒక చర్చ. ఎందుకంటే ఇప్పుడు Congress లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా కొంతమంది kcrతో టచ్లోకి పోతున్నారు అనేటటువంటి ఒక చర్చ నడుస్తున్నది. కాబట్టి Revanth Reddy కొంత సిమ్టమ్స్ అర్థమవుతుందేమో, మరి kcr మమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడతాడేమో, ప్రభుత్వం పడగొడతాడేమో. ఒకవేళ Revanth Reddy ని ముఖ్యమంత్రి పదవిలోకి వెళ్ళి తీసేసారనుకో, Revanth Reddy Bjpలోకి పోయే అవకాశం ఉండొచ్చు అనే చర్చలు కూడా ఉన్నాయి. అంటే మనం చెప్తున్న మాట కాదు ఇది, చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుతూ ముందుకు వస్తారు ఇట్లా. Revanth Reddy Bjp పోయినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. సో ఏది ఏమైనా KCR diversion పాలిటిక్స్ Revanth Reddy మొన్న విజయవంతంగా సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేసుకున్నాడు. ఇప్పుడు సోమవారం రోజు అంటే 16వ తారీఖు 10 గంటలకు Ktr ని రమ్మని చెప్పారు కదా, మీరు రాసి పెట్టుకోర్రి. సోమవారం రోజు Revanth Reddy ఏదో ఒక బాంబు పేలుస్తాడు. సోమవారం రోజు Revanth Reddy ఏదో ఒకటి చేస్తాడు. Ktr డైవర్షన్ చేయడానికి, Ktr న్యూస్ని డైవర్ట్ చేయడానికి, Ktr న్యూస్ సోషల్ మీడియాలో సర్క్యులేట్ కాకుండా ఉండడానికి ఏదో ఒక కొత్త ఉపాయం కడతాడు Revanth Reddy. మీరు రాసి పెట్టుకోర్రి. ఇదే వీడియోలో నేను ఒక విషయం చెప్తా. చాలామంది సో నాకు ఫోన్లు చేస్తే నేను కొంత ఫోన్లు లేపుతలేను, అవాయిడ్ చేసిన ఫోన్లు కూడా కలవవు. మా నాన్నకు ఫోన్ చేసి కొంతమంది బెదిరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే మా ఫాదర్ బేసిక్గా పొద్దున మాకు బర్రెలు ఉన్నాయి, పాలు పోయనీకి పోతాడు. పోతుంటే ఫోన్ చేసి మీ కొడుకును అదుపులో పెట్టుకో, ఇబ్బంది పడతారు, ఒక్కడే కొడుకు కదా ఎందుకు అని చెప్పి కొంత బెదిరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారట. ఎవడైనా సరే నేను భయపడేటటువంటి వ్యక్తి కాదు. అనేక కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లో జైల్లో తిప్పినటువంటి అనుభవం ఉన్నది నాకు. మీరు ఎంత ఇబ్బంది పెట్టినా ఏం చేసినా నేను భయపడే పరిస్థితి లేదు. 3 సంవత్సరాల నుండి కాన్స్టెంట్గా పనిచేస్తూ వచ్చినా ఇప్పుడు కాన్స్టెంట్గా పనిచేస్తా. BRS ప్రభుత్వం ఉన్నప్పుడు BRSని క్వశ్చన్ చేసినా, Congress ఉంది, Congress ని కూడా క్వశ్చన్ చేస్తా. మీరు నా కారు పైన దాడి చేసి నేను భరించిన, నాకు ఫోన్లు చేసి బెదిరించిరు నేను భరించిన, నన్ను జైల్లో పెట్టిరు, పోలీస్ స్టేషన్లో తీసుకుపోయి నన్ను ఇబ్బంది పెట్టిరు భరించిన, అన్నీ భరిస్తున్నా కదా అని చెప్పి మా తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే బాగా చెప్తే ఏం చేయాలో అది చేస్తాం. ఉత్తగానే వీడు బొట్టు పెట్టుకుని ఉన్నాడు ఏదో ఉత్తగానే అనుకుంటారేమో కానీ నాకు అన్నీ తెలుసు ఏం జరుగుతాయో. కాబట్టి నేను చెప్తున్నా, మంచి మంచిగా అంటే మంచి తీస్మార్కాలను చూసే ఈడి దాకా వచ్చినటువంటి వ్యక్తులు మేము. kcrని Ktr ని విమర్శించినప్పుడే కేసీఆర్ Ktr ఏం చేయలేకపోయిండు. సో మీరు ఏం చేయరు. కాబట్టి నేను ఏదో చెప్పాలనేటటువంటి ఆలోచనతో చెప్తున్నా. మళ్ళీ మళ్ళీ దీని గురించి సపరేట్ వీడియో ఎందుకు చేయాలనేటటువంటి ఆలోచనతో ఈ వీడియోలోనే చెప్తున్నా. నా జోలికి రండి, అన్నిటికీ సమాధానం చెప్తా. తల్లిదండ్రుల జోలికి పోవద్దని చెప్తున్నా. బాజాప్తా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తాం. రేపు Bjp ప్రభుత్వం వచ్చినా Bjpని క్వశ్చన్ చేస్తాం, BRS వస్తే Bjp BRSని క్వశ్చన్ చేస్తాం, Congress వస్తే Congress ని క్వశ్చన్ చేస్తాం. ఎవడు రాజకీయ నాయకుడు అయితే ఆ రాజకీయ నాయకుడిని బాజాప్తా పని చేయకపోతే గల్లాలు పట్టుకొని అడుగుతాం. అది మా హక్కు. ఆర్టికల్స్ ఇచ్చినాయి, భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ప్రకారం మాట్లాడతాం. మీరు అనవసరంగా మమ్మల్ని గెలుపుతే మేము కూడా గెలకాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మళ్ళీ చెప్తున్నాం, నా జోలికి రండి, అన్నిటికీ సమాధానం చెప్తా. మా తల్లిదండ్రుల జోలికి వస్తే పండబెట్టి తొక్కుతాం. ఇంతకు మించి నేనేం చెప్పా, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్తున్నా. Thank you so much. చూద్దాం ఏం జరగబోతుంది.